Hi hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఎవరో ఏదో అన్నారని మనం చేసే పనిని తక్కువ అంచనా చేసుకోవద్దండి. మనం ఎదుగుతున్నప్పుడు 10 మంది 10 మాటలు అంటూ ఉంటారు. మనం ఎదగడం ఇష్టం లేక ఒకలాగా అంటూ ఉంటారండి. మనం ఎదగడం వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం వారితో ఎక్కువగా మన విషయాలను పరిచయాలను చేసుకోవద్దు. మనం ఎదుగుతుంటే ఓర్చని వాళ్ళు ఈ సమాజంలో చాలామందే ఉంటారండి. ఒకరు బాగుపడితే వారి జీవితాలను చూసి ఓర్చుకోలేని వారు ఉంటారు. మన ఎదుగుదలను చూసి ఓర్వని వారి గురించి మనం పట్టించుకోవద్దు. ఎవరో ఏదో అన్నారని మనం చేసే దానిని మనం తక్కువ అంచనా చేసుకోవద్దండి. వాళ్ళకు నచ్చకపోతే అది వాళ్ళ ఇష్టం. వాళ్ళకు నచ్చేటట్లు ఉండాలంటే ఇది వాళ్ళ జీవితం కాదండి, ఇది మన జీవితం. మన జీవితం మనం ఇష్టం వచ్చేటట్టు ఉండాలి. ఎవరికో నచ్చేటట్టు ఉండాలంటే మనం బ్రతికున్న జీవితానికి మనం ఇచ్చే విలువ అది కాదండి. మనం ఉన్న జీవితానికి మనం ఇచ్చే విలువ మనకు నచ్చేటట్టే ఉండాలి. ఎవరి కోసమో మనం వాళ్ళకు నచ్చేటట్లు ఉండాలంటే అస్సలు కాదు. మనకు మనం నచ్చేటట్లు ఒకరికి నచ్చకపోయేటట్లు ఉంటే అది మనల్ని చూసి వాళ్ళు ఓర్వలేకపోతున్నారని అర్థం. మనం చేసే కంటెంట్ బాగాలేదని అంటున్నారంటే మనం ఎదుగుతుంటే వాళ్ళకు నచ్చడం లేదని అర్థం అవుతుందని తెలుసుకోవాలి.